To S S C Media one.
Shivasai family members అందరికీ శుభోదయం. తేదీ పదహారు రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున మన కరీంనగర్ బ్రాంచ్ ఆఫీస్ నందు ఎండి సార్ గారి ఆదేశాల మేరకు రివ్యూ మీటింగ్ మరియు క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ రివ్యూ మీటింగ్కి మన కంపెనీ సీనియర్ డైరెక్టర్ శ్రీమతి నాగుల కమలా మేడం గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. వారితో పాటు మన company Peddapalli branch manager Dudam Kalyani madam, మన కంపెనీ సీనియర్స్ అయిన Godavarikhani senior M S marriage bureau incharge Pulikanti Sujatha madam, A D S మరియు పిఆర్ఓ పెనుగొండ స్వాతి మేడం, కరీంనగర్ ఏడిఎస్లు ఏర్ల నిర్మలా మేడం, డీకొండ కళ్యాణి మేడం, బత్తిని రాణి మేడం, సామల ప్రతిభ మేడం, విఎస్ మరియు పెన్సిల్ ఆర్ట్స్ ఇన్స్ట్రక్టర్ అయిన దేవసాని పావని మేడం, విఎస్ మరియు బ్యూటీషియన్ ఇన్స్ట్రక్టర్ అయిన వనపర్తి శరణ్య మేడం మరియు న్యూ మెంబర్ హాజరైనారు. కరీంనగర్ బ్రాంచ్ మేనేజర్స్ అయిన సామల హరిరామ్ సార్ మరియు కుమ్మరి సునీత మేడం ఈ రివ్యూ మీటింగ్ను నిర్వహించడం జరిగింది. ఈ మీటింగ్లో సీనియర్స్ యొక్క వారి వారి అనుభవాలు చెప్పడం జరిగింది.
వచ్చేసి సామల ప్రతిభ.
తదనంతరం
నేను కరీంనగర్
గుర్తు రాకపోతే రోజ్ వాటర్ అయినా స్ప్రే చేసుకోండి.
బ్యూటీషియన్ ఇన్స్ట్రక్టర్ అయిన శరణ్య మేడం కేరళలో నేర్చుకున్న ఆయుర్వేద వనమూలికలతో తానే స్వయంగా తయారు చేసిన క్రీమ్స్ గురించి వివరించడం మరియు వాటిని ఉపయోగించే విధానం గురించి చెప్పడం జరిగింది.
ఇది మీకు బెస్ట్. ఇందులో మీకు అన్ని ఏ ఒక్క ఐటెం కూడా గుడిలో పెట్టి తీసుకురాకుండా ఉండను. నేను అమ్మవారి దగ్గర మాత్రం పెట్టేసి వస్తాను. ఈరోజు నేను నీమ్ సిరమ్ కుకుంబర్ జెల్స్, మాయిశ్చరైజర్స్ రెడీ చేశాను.
తర్వాత మన కంపెనీ నూతన క్యాలెండర్ ఆవిష్కరణ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. Thank you to all.
సన్మానాలు, సత్కారాలు నన్ను అయితే ఎవరైతే జాయిన్ చేసారో సీనియర్ అందరు మొత్తం అందరు ఇట్లా ఒక పండగ వాతావరణం అనేది వచ్చింది. ఇంకా అక్కడి నుంచి వర్క్ అనేది స్టార్ట్ చేసినాము. దాని దీనికంటే ముందు నేను ఇంకొక ఆయుర్వేదిక్ షాపు మెయింటైన్ చేసుకుంటూ పార్ట్ టైం మాత్రమే చేసేదాన్ని. ఇంకా ఇట్లా ఇంకా పార్ట్ టైం చేస్తేనే పదిహేను రోజులనే ఈ ప.
వచ్చేసి సామల ప్రతిభ. నేను కరీంనగర్లో ఏడిఎస్గా వర్క్ చేస్తున్నాను. నేను ప్రజెంట్ ఇందులో నేను చేరింది విలేజ్ సూపర్వైజర్గా చేరాను. నేను చేరి ఫోర్ ఇయర్స్ అవుతుంది. నేను యాక్చువల్గా ఇందులో పార్ట్ టైమే చేస్తున్నాను. ఫుల్ టైం అన్నది నేను వేరే దగ్గర డాటా ఎంట్రీ వర్క్ చేస్తాను. సో పార్ట్ టైం చేసినప్పుడే నా కింద ఇంతమంది మెంబర్స్ ఉన్నారు, చాలామంది విఎస్లు ఉన్నారు, ఎంఎస్లు ఉన్నారు. వాళ్ళ తరపున కూడా నాకు బిజినెస్ వచ్చింది. దానివన్నీ గుర్తు అన్నిటినీ మేడం గారు గుర్తించి నాకు దాని తర్వాత విఎస్ తర్వాత ఎంఎస్గా ప్రమోషన్ ఇచ్చారు. ఎంఎస్ నుండి ఇప్పుడు ఏడిఎస్ ఏడిఎస్గా ప్రమోషన్ కూడా నాకు వచ్చింది. నేను జస్ట్ ఇందులో నేను పార్ట్ టైమ్గానే వర్క్ చేస్తున్నాను. సో నా తరపున కూడా చాలామంది విఎస్లు, ఎంఎస్లు ఉన్నారు. వాళ్ళకు లోన్స్ వచ్చినాయి, లోన్స్ కూడా కట్టిస్తున్నాము, రికవరీ చేస్తున్నాము.
పేరు నిర్మల, మాది సైదాపూర్ మండల్. నేను ఆశా వర్కర్గా చేస్తా. మేడం గారు మధుకర్ సార్ వల్ల మేడం గారు పరిచయం అయింది. నన్ను ఫస్ట్ ఇట్లా జాయిన్ కా అమ్మ, శివసాయిలో బాగుంది, నువ్వు ఈ వర్క్ చేసుకుంటా అది చేసుకోవచ్చమ్మా అని మేడం నాకు.
నా పేరు బత్తిని రాణి. నేను జూనియర్ ఎంఎస్గా మన కంపెనీకి పరిచయం అవ్వడం జరిగింది. మా సిస్టర్ ద్వారా వచ్చాను, కానీ తను చే చేయడం లేదు మన కంపెనీలో బిజినెస్. తర్వాత కమల మేడం ద్వారా ఏడిఎస్గా ప్రమోషన్ తీసుకున్నాను.
నమస్కారం మేడం, నా పేరు దీకొండ కళ్యాణి. మాది చొప్పదండి మండల్, భూపాలపట్నం విలేజ్ మాది. నేను ఫస్ట్ విఎస్గా మన ఈ సంస్థకి పరిచయం అవ్వడం జరిగింది. మన మేడం ద్వారా పరిచయం అయినా.
శివసాయి నేను శివసాయికి రావడం స్వాతి ద్వారా నేను ఒక సభ్యురాలుగా వచ్చాను. వచ్చిన తర్వాత సిక్స్ మంత్ తర్వాత స్వాతి మేడం వచ్చి మేడం ప్రమోషన్ ఇస్తారా కదా అని చెప్పారు. ఏ నాకు ఎందుకులే, నాకు అవసరం, ఇంట్లోనే ఉంటా కదా అని చెప్పేసి అనుకున్నాను. ఆ లోపు ఏం కాదు ఆంటీ మీరు జాయిన్ కానీ అనగానే.
అందరికీ నమస్కారం. నా పేరు తనిగొండ స్వాతి. నేను జీడీకే బ్రాంచ్ ఆఫీస్లో ఏడిఎస్ అండ్ పిఆర్ఓ కూడా చేస్తున్నాను.
మౌనిక, వీడియో తీసినావా?
రీసెంట్లీ కమలా మేడం ద్వారా నాకు ప్రమోషన్ ఇవ్వడం జరిగింది.
అందరినీ
దీంట్లో చేయబట్టి నేను కూడా ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
మన ప్రొడక్ట్స్
చాలా బాగుంది. నేను ఒక విలేజర్ సూపర్వైజర్ నుండి ఈరోజు ఏడిఎస్ అండ్ పిఆర్ఓ కూడా తీసుకోవడం జరిగింది. ఇందులో నేనే కాదు, నా టీం కూడా చాలా మంచి వర్క్ చేసి వాళ్ళు కూడా ఇన్కమ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇంత మంచి అవకాశం కల్పించినందుకు మనకు ఎండి సార్కును కమలా మేడం గారికి ధన్యవాదాలు. Thank you.
Oils, henna packets, gels, moisturisers అన్నీ ఉంటాయి. మనం ఇప్పుడు ఎంత బయట తిరగాలన్నా మనం అనేది అందంగా ఖచ్చితంగా.
ఇలా వన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. ఏ కంపెనీలో కూడా లేదు ఇంత. ఈవెన్ పోస్ట్ ఆఫీస్ తీసుకోండి, అరవై రెండు పైసలు, అరవై ఏడు పైసలే. బ్యాంకింగ్ తీసుకోండి, బ్యాంకులో కొంత టైం టైం లిమిట్స్ ఉంటుంది. ఒకటి పదిహేను రోజులు, నలభై ఐదు రోజులు, ముప్పై ఆరు నెలలు, ఇరవై నాలుగు నెలలు, మూడు వందల అరవై ఐదు రోజులు, ఈ లెక్కన ఉంటుంది. దానికి ఒక్కొక్క స్లాబ్ బట్టి ఒక్కొక్కటి ఇంట్రెస్ట్ ఉంటుంది. మాక్సిమం ఎంత వస్తుంది అంటే డెబ్బై ఏడు పైసలు వస్తుంది. కానీ మన దగ్గర వన్ పర్సెంట్ అంటే రూపాయి వంద పైసలు. ఆడ డెబ్బై రెండు పైసలు ఎక్కడ, ఇక్కడ వంద పైసలు ఎక్కడ, రూపాయితో వస్తుంది.
మరి డెబ్బై రెండు నెలలు.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.